అన్న ఒకటే ఉన్నావు ఓకే.
ఆ కార్డు ఈ కార్డు రెండు కార్డులు తీసుకో.
ఫోటో
ఆ, ఒకసారి ఒక్క నిమిషం.
రోజువారీ దినచర్యగా ఆత్మకూరు ఇండియా నంబర్ వన్ ఏటీఎంలో డబ్బులు జమ చేయడానికి తీసుకోబోతున్నాము అని చెప్పినారు. దాని దానికి సంబంధించినటువంటి కాగితాలు మరియు కంపెనీ తరఫు నుంచి పర్మిషన్ లెటర్ అడగగా వాళ్ళు చూపించలేకపోయారు. కాబట్టి మాకు ఏమంటారు, డౌట్ఫుల్ అనుమానం రావడం వలన మేము బుచ్చి సిఐ గారైన సురేష్ బాబు సారు గారికి మరియు ఎస్ఐ గారైన ప్రసాద్ రెడ్డి గారికి మేము విషయం చేరగా వాళ్ళు కూడా వచ్చినారు. వాళ్ళ ఆధ్వర్యంలో మేము సీజ్ చేయడం జరిగింది. సీజ్ చేసిన ఈ అమౌంట్ని మేము nellore ట్రెజరీ ఆఫీస్లో జమ చేసి వాళ్ళకి రిసిప్ట్ ఇవ్వడం జరుగుతుంది. దానిపైన పై అధికారులు రిజిస్టర్ చర్య తీసుకుంటారు.
సార్, మీ పేరు చెప్పండి.
నా పేరు కార్తీక్ కార్తీక్ Bharadwaj, horticulture department horticulture department Kovur.
వాళ్ళు ఏ ఎక్కడ పని చేస్తున్నారు వాళ్ళు? వాళ్ళు
మాకు ఇక్కడ మెంబర్గా వేశారు. మాతో పాటు మా టీం మెంబర్స్ ఇప్పుడు ఈ సెషన్లో ప్రభాకర్ పీసీ ఇందుకు బుజ్జి కానిస్టేబుల్ అయిన ప్రభాకర్ గారు, అలాగే వాసు ఇందుకూరుపేట కానిస్టేబుల్ గారు మా టీం మెంబర్లుగా ఉన్నారు.
వాళ్ళు పట్టుబడ్డోళ్ళు ఏ కంపెనీలో పనిచేస్తారు?
అదే సేఫ్ గార్డ్ రైటర్, ఇంత safe guard writer Nellore.
సేఫ్.
Bank అది?
అది థర్డ్ కంపెనీ ప్రైవేట్ లిమిటెడ్, అది సేఫ్ గార్డ్ రైటర్.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం one two three Nellore YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.